నేటి కాలంలో ఇంటర్నెట్ చాలా ముఖ్యమైన భాగం. ఇంటర్నెట్ లేకుండా రోజువారీ పనిచేయడం కష్టం. ఇప్పుడు ఇంటర్నెట్ ప్రొవైడర్ కంపెనీలు కూడా బ్రాడ్బ్యాండ్ ప్లాన్ల ధరలను చాలా చౌకగా చేశాయి. ఇది ఇంట్లో వైఫైని సెటప్ చేయడం సులభం చేస్తుంది. వైఫైతో చాలామంది వినియోగదారులు ఇంట్లో అపరిమిత డేటాను వాడుతుంటారు. సాధారణంగా మీరు పడుకునే ముందు మీ ఫోన్లో ఇంటర్నెట్ని ఉపయోగిస్తుంటే దాని డేటాను ఆఫ్ చేసి నిద్రపోండి. ప్రతిరోజు ఇలా చేయండి. కానీ ఇంట్లో వైఫై రూటర్ ఎల్లప్పుడూ ఆన్లో ఉంటుంది. ఇంట్లోని పరికరాలని రూటర్కి కనెక్ట్ చేయబడి ఉంటాయి కాబట్టి ఇది 24 గంటలు ఆన్లో ఉంటుంది. కానీ మీరు రాత్రిపూట ఇంటర్నెట్ ఉపయోగించకపోతే వైఫై రూటర్ని ఆన్లో ఉంచడం సరికాదని గుర్తుంచుకోండి. ఎందుకంటే వైఫై మన ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని కొంతమందికి తెలుసు. అటువంటి పరిస్థితిలో మీరు పని చేయనప్పుడు మీ ఇంటి వైఫైని ఆఫ్ చేయాలి. మీరు నిద్రపోతున్నప్పుడు ఇంటర్నెట్ ఉపయోగించడం ఆపివేస్తే ఆరోగ్యానికి హాని కలిగించకుండా ఉండడానికి రూటర్ స్విచ్ ఆఫ్ చేయాలి. వైఫైకి WLAN అనే డివైస్ ఉంటుంది. ఇది ఇంటర్నెట్, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ఫోన్లు వంటి వైర్లెస్ కమ్యూనికేషన్ పరికరాలకు లింక్ చేసే కనీసం ఒక యాంటెనాను కలిగి ఉన్న వైరస్ను నెట్వర్క్ వైఫై నెట్వర్క్లు విద్యుదయస్కాంత ఫ్రీక్వెన్సీకి హాని కలిగిస్తాయి. వైఫై రూటర్లు అనేక రకాల రేడియేషన్ తరంగాలను విడుదల చేస్తాయి. ఈ తరంగాలను విద్యుత్ అయస్కాంత తరంగాలు ఉంటాయి. ఈ కిరణాలు మన ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతాయి. ఈ రేడియేషన్ తరంగాలు రక్తపోటు, నిద్రలేమి, డిప్రెషన్ వంటి వ్యాధులను పెంచుతాయి. వైఫై ద్వారా వెలువడే రేడియేషన్ తరంగాలు మన మానసిక స్థితిని కూడా ప్రభావితం చేస్తాయని ఆరోగ్య నిపుణులు భావిస్తున్నారు. చాలాసార్లు దీని కారణంగా అల్జీమర్స్ వంటి సమస్యలు వస్తాయి. వైఫై రేడియేషన్ను నివారించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు రూటర్కు దగ్గరగా కూర్చొని పని చేయకూడదు. రేడియేషన్ను నివారించడానికి రెండవ అత్యంత ప్రభావవంతమైన మార్గం మీకు అవసరం లేనప్పుడు దాన్ని ఆపివేయడం. దీనివల్ల విద్యుత్ ఆదా అవుతుంది, రేడియేషన్ ప్రమాదం ఉండదు. Isabella Gordon, sleep science coach, Sleep Society సహా వ్యవస్థాపకురాలు రాత్రిపూట మీ వైఫైని ఆఫ్ చేయమని సూచిస్తున్నారు. మొదటి ప్రయోజనం ఏమిటంటే మంచి నిద్ర చాలా ముఖ్యమైనది. రెండవది, మీ కనెక్షన్ని సురక్షితంగా ఉంచడానికి, హ్యాకింగ్ ప్రమాదాన్ని తగ్గించడానికి రాత్రిపూట వైఫైని నిలిపివేయడం మంచిది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.